కడపలోని రిమ్స్ ఆసుపత్రిలో రవీందర్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించారు. విచారణ పేరుతో తనపై పోలీసులు ఇబ్బందులకు గురిచేశారని రవీందర్ రెడ్డి జడ్జి ముందు వాపోయారు. స్పందించిన జడ్జ్ రవీందర్ రెడ్డికి పూర్తి వైద్య పరీక్షలు నిర్వహించి నివేదిక అందించాలని సెంట్రల్ జైలు అధికారులను ఆదేశించారు. కడపలోని రిమ్స్ ఆసుపత్రిలో రవీందర్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించారు. విచారణ పేరుతో తనపై పోలీసులు ఇబ్బందులకు గురిచేశారని రవీందర్ రెడ్డి జడ్జి ముందు వాపోయారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎలాంటి ఇబ్బందులకు గురి చేశారని రవీందర్ రెడ్డి ఆరోపించారు? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే రిమాండ్ తరలించే క్రమంలో ప్రస్తుతం ఏదైతే కడప జడ్జి ముందు ఆయన తనను తీవ్రంగా కొట్టారు, పోలీసుల విచారణ పేరుతో పలు ప్రాంతాల్లో తిప్పారు, దాదాపు నాలుగు రోజుల పాటు కూడా చిత్రహింసలు గురి చేశారని చెప్పి భారీ స్టేట్మెంట్ ఇవ్వడంతో ప్రస్తుతం జడ్జి కూడా ఏదైతే సెంట్రల్ జైలు తరలిస్తూనే ఆ సెంట్రల్ జైలు అధికారులు కూడా ప్రస్తుతం ఏదైతే ఆ వైద్య పరీక్షలు నిర్వహించాలా కడప రిమ్స్లో అని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేస్తారు. ఆ నేపథ్యంలోనే నిన్న కూడా ఏదైతే వర్రా రవీందర్ రెడ్డికి కడప రిమ్స్ ఆసుపత్రిలో ప్రస్తుతం వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం రిపోర్ట్ వచ్చేందుకు కొంత సమయం పడుతుంది కాబట్టి అంతవరకు పూర్తి సమాచారం ఏమై ఉంటుంది, నిజంగానే వర్రా రవీందర్ రెడ్డి చెప్తున్నప్పటికీ ఆ కొట్టారా పోలీసులు నిజంగానే, లేదంటే ఆ విచారణ పేరుతో పలువురు పేర్లు ఆ కీలకమైన వైసీపీ చెందినటువంటి కీలకమైన పేర్లు ఖాళీ పేపర్లలో రాపించుకొని అలాగే సంతకాలు చేపించుకుని అనేది చాలా చాలా కీలకమైన అంశాలను కూడా ప్రస్తావించారు. వీటన్నింటిని కూడా నిజ నిర్ధారణ చేయాలంటే గినా కేవలం ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నేను ఇచ్చారో వైద్య పరీక్షలు అవి రిపోర్ట్ వచ్చింగానే ఆ పూర్తి సమాచారం అందుతుందని తెలుస్తుంది. అయితే ఓవరాల్ గా వర్రా రవీందర్ రెడ్డి ఎపిసోడ్ లో ప్రస్తుతం పోలీసులు కొంతమంది పేర్లు కూడా ప్రస్తావించాలా అని ఆన్ కెమెరా ముందు అది చెప్పాలా, రికార్డ్ చేస్తాం స్టేట్మెంట్ కూడా నేను చెప్పి బలవంతంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన పిఏ రాఘవరెడ్డి పలువురు పేర్లు కూడా ప్రస్తావించినట్టు చెప్పుకొచ్చారు. ఆ దాంతో పాటు ఏదైతే గతంలో వైఎస్ షర్మిల గాని సునీత గాని ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఆ ఎన్నికల సమయంలో కూడా ఆ తీవ్రంగా అసభ్య పోస్టులు కూడా తమను ప్రేరేపించేందుకు ఆ పేర్లు చెప్పాలని చెప్పేసి కూడా ఆ పోలీసులు కూడా కడప పోలీసులు చాలా తీవ్రంగా ఒత్తిడి చేశారని చెప్పేసి కూడా ఇటువంటి కీలకమైన అంశాలను కూడా చాలా లేవనెత్తారు. ప్రస్తుతం వర్రా రవీందర్ రెడ్డి ఎపిసోడ్ ఆ సబ్ జైలుకు చేరినప్పటికీ కూడా ఆ ఈ ఏపీలో సోషల్ మీడియా వ్యవస్థలో సోషల్ మీడియాలో ఆ వైసీపీ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు మాత్రం ఆ పులివెందుల ప్రాంతం నుంచే ఈ కథంతా నడిపినారు. ఇది ఒక ఇండస్ట్రీగా ఆ డిఐజీ కొయ్య ప్రవీణ్ అభివర్ణిస్తే దానికి వ్యతిరేకంగా ప్రస్తుతం వర్రా రవీందర్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా దాదాపు వారం రోజుల పాటు అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా పోలీసులు ప్రస్తావించలేదు. నేరుగానే ఒక రోజు ముందుగానే ప్రస్తుతం మార్కాపురం సమీపంలోనే అరెస్ట్ చేసి ఆ రిమాండ్ తరలించే క్రమంలో ఆ ప్రయత్నం చేశామని చెప్పి పోలీసులు చెప్తుంటే దానికి వ్యతిరేకంగా కుటుంబ సభ్యులు మాత్రం తీవ్రంగా గాయ కొట్టారు, తీవ్రంగా మానసిక వేదనకు గురవుతున్నారు. తమ కుటుంబ సభ్యులు అయితే ఆ ముఖం కూడా చూడడానికి వర్రా రవీందర్ రెడ్డి ఇష్టపడడం లేదనేది కూడా వాళ్ళ వర్షం చెప్తూ వస్తున్నారు. మరి చూడాలి, ఆ రిపోర్ట్ లో RIMS report నుంచి వచ్చిన తర్వాత ఆయన మీద నిజంగానే పోలీసులు దాడి చేసి కొట్టేరా, చిత్రహింసకు గురి చేస్తారా, లేదంటే ఆయన చెప్పే మాటలు ఎంతవరకు వాస్తవం ఉండేదని కూడా ఆ రిపోర్ట్ బట్టే ఆధారంగానే ఉండబోతుంది.
Right right thank you Srinivas.